శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. సరస్వతీదేవి మరో రూపమే శ్యామలాదేవి అని, ఆ శ్యామలాదేవినే మాతంగి అని కూడా సంబోధిస్తూ ఉంటారని తెలుసుకున్నాం కదా. ఆ తల్లిని భక్తులు వివిధ రకాలుగా ఉపాసించుతూ ఉంటారని, శీఘ్రంగా వారి మనోవాంఛలను తీరుస్తూ ఉంటుంది కాబట్టి లఘుశ్యామల అని కూడా ఆ తల్లిని పిలుస్తూ ఉంటారని మనం తెలుసుకున్నాం. ఆ తల్లిని దర్శించి ఆమె అనుగ్రహానికి పాత్రులైన వారు ఎంతమందో. వాస్తవానికి మనందరము కూడా ఆ వాగ్దేవి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళమే కదా. మనందరికీ మన లోపలి భావాలను, మన ఆలోచనలను బయటకు శబ్దరూపంగా వ్యక్తం చేయగల ఆ శక్తిని, ఆ వాక్కుని ఆ తల్లి మనకిచ్చింది. అది గొప్ప వరం కదా. కేవలం మాటలకే పరిమితం కాకుండా భగవంతుని స్తుతించుకోవాలనే సంకల్పం మనలో కలిగించి, అది పరాపశ్యంతి మధ్యమ వైఖరిలాగా బయటికి స్తోత్ర రూపంగానో, కీర్తన రూపంగానో, పాటల రూపంగానైనా సరే అలా ఆ యొక్క భావాన్ని మనం బయటికి వ్యక్తం చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చి, ఆ వరాన్నిచ్చి, ఆ తల్లిని మనం ఆరాధించేలాగా చేసింది కదా. కాబట్టి అన్ని జన్మల కన్నా కూడా మానవ జన్మ గొప్పది అయితే అందులో భగవంతుని స్తుతించుకునే కంఠస్వరం కలిగి ఉండడము ఇంకా అదృష్టం. మన గొంతు ఎలా ఉంది, మనం పాడగలుగుతున్నామా లేదా, పది మంది మెచ్చుకుంటున్నారా లేదా అనేటువంటి కాదు. మనసారా ఒంటరిగా ఉన్నప్పుడైనా సరే మనం గొంతెత్తి మనలో ఉన్నటువంటి భావాన్ని పాట రూపంగా వ్యక్తం చేయగలుగుతున్నామా లేదా అన్నది పరిగణలోకి తీసుకోవాలి. ఇది నా అభిప్రాయం. ఇక అమ్మవారిని దర్శించి పరవశించి భక్తితో ఆ తల్లిని స్తుతించిన వారిలో ముందుగా అందరూ కాళిదాస్ మహాకవిని గురించి ప్రస్తావించడం జరుగుతుంది. ఎందుకంటే అజ్ఞాని, మూర్ఖుడు, ఒక సాధారణ పశువుల కాపరి అయినటువంటి ఒక అతను పూర్వజన్మ సుకృతం వల్ల అనుకోని పరిస్థితులలో ఒక రాజుగారికి అల్లుడుగా, అంటే రాజకుమార్తెను పరిణయమాడడం జరుగుతుంది.
పెళ్ళైన రోజునే గొప్ప విద్యావంతురాలైనటువంటి, సంస్కారవంతురాలైనటువంటి ఆ రాజకుమార్తె తన భర్త తన తండ్రి ఆశించిన విధంగా విద్యావంతుడు కాదని తమ కొలువులో, రాజకొలువులో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరుల వల్ల తన తండ్రి మోసపోయి ఈ నిరక్షర కుక్షిని అల్లుడుగా చేసుకున్నాడని గ్రహించి కొంచెం మనస్తాపం చెందిన ఉత్తమమైనటువంటి ఇల్లాలుగా వివాహ బంధాన్ని గౌరవించి భర్తను అభ్యర్థిస్తుంది. ఉజ్జయిని రాజ్యంలో ఉన్నటువంటి కాళీమాత గుడికి ఆ అర్ధరాత్రి వేళ పంపిస్తుంది. అమ్మవారు అర్ధరాత్రి వేళ, మనందరికీ తెలుసు పురాణాల ఆధారంగా, అమ్మవారు రాత్రి వేళ నగరమంతా సంచరిస్తూ ఉంటుందని. కాశీక్షేత్రంలో వారాహీదేవి రాత్రివేళ సంచరించి ఏ తెల్లవారుజామునో చేరుకుంటుంది అని చెప్పి అంటుంటారు. గ్రామ దేవతలందరూ కూడా అలా రాత్రివేళ సంచరిస్తూ ఉంటారని. ఇక మధుర మీనాక్షి దేవి గురించి, ఆ కథ గురించి అందరికీ తెలిసినటువంటిదే. అలాగే కామాక్షి అమ్మవారు, ఇప్పుడు ఉజ్జయినిలో ఉన్నటువంటి కాళీమాత, వీళ్ళందరూ కూడా, ఆ దేవతలందరూ కూడా రాత్రి వేళ నగర సంచారం చేస్తూ ఉంటారు అని. అందువల్ల ఆమె తన భర్తకు చెప్తుంది, ఈ అర్ధరాత్రి వేళ కాళీమాత తిరిగి గుడికి, తన యొక్క నివాసానికి, ఆ గర్భగుడికి చేరేటప్పటికీ మీరు వెళ్ళి ఆ ఆలయంలో ఉండి ఆ తల్లిని ప్రసన్నం చేసుకుని ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది విద్యాదానం చేయమని అడగండి అని చెప్పి పంపిస్తుంది. సరే, ఇతను కూడా భార్య మాటకు విలువనిచ్చి ఆ ఉజ్జయినిలో ఉన్నటువంటి ఆ మహాకాళి ఆలయానికి చేరుతాడు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాళీ అనగానే ఆ రూపాన్ని చూసి అది ఒక ఉగ్రరూపం అని చెప్పని కాళీమాతని పూజించడం అనేటువంటి చాలా క్లిష్టమైనటువంటి పద్ధతి అని ఇలా కొన్ని కొన్ని భావాలు కొంతమందికి ఉండి ఉంటాయి. కానీ కాళీ భద్రకాళి, తనని నమ్ముకున్నటువంటి వాళ్ళు, తన యొక్క ఆశ్రయం కోరినటువంటి వాళ్ళు, తన బిడ్డలకి ఆ తల్లి అభయాన్ని ఇస్తూ ఉంటుంది. వారి యొక్క భద్రము, వారి యొక్క క్షేమం అంతా కూడా ఆ తల్లి చూసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా వారి పట్ల ఎవరైనా సరే అనుచితంగా ప్రవర్తిస్తే వాళ్ళకి ఎవరైనా సరే కష్టాన్ని కలిగించాలని చూపి చూస్తే మాత్రం ఆ తల్లి వారి పట్ల అప్పుడు కూడా భద్రకాళి అంటాం. అందులో ఆ భద్రకాళి అనేటువంటి దాంట్లో రెండు కోణాల్లో ఆ తల్లి యొక్క ఆ గుణం అనేటువంటి ద్యోతకమవుతూ ఉంటుంది. ఇక్కడ ఆ ఉజ్జయినిలో ఆ గుడిలోకి ఇతను ప్రవేశించి గర్భగుడిలోకి వెళ్ళి తలుపులేసి కూర్చుంటాడు. అతన్ని మూర్ఖుడు అని ఇందాక అనుకున్నాం మనం. ఆ మూర్ఖత్వంతో ఒక పట్టుదల అనేటువంటి అతనికి ఉంది. అంటే ఏదైనా సాధించాలి అనుకునేది సాధించాలి అనేటువంటి ఒక పట్టుదల. ఇక అమ్మవారు ఆ రాత్రి నగర సంచారం అంతా చేసి వస్తుంది ఆలయానికి. గర్భగుడి తలుపులు వేసేసుకుని లోపల ఇతను కూర్చున్నాడు. తలుపు తీయమని చెప్పి అడుగుతుంది. వాస్తవానికి జగన్మాతకి ఈ ఆలయాలు, ఈ గర్భగుడులు, ఈ గడియలు ఇవన్నీ ఒక అడ్డంక, ఆవిడ సర్వాంతర్యామి కదా. అయినా సరే అతన్ని అడుగుతుంది తలుపులు తీయమని చెప్పని. లోపల నుంచి అంటాడు, నాకు జ్ఞానభిక్ష పెడతానంటేనే, విద్యాదానం చేస్తానంటేనే నేను గడియ తీస్తానంటాడు. అది అంటే ఇక్కడ అమ్మవారు తనతో మాట్లాడుతోంది, ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవాలి అనంటే నేను ఈ మాత్రం పట్టుదలగా ఉండాలి అనేటువంటి ఒక భావం. మూఢభక్తి అని చెప్పేసి అంటుంటారు. భక్తి చాలా రకాల్లో ఉంటుంది, ఇది మూఢభక్తి అనేటువంటి. అయితే ఆ అమ్మ అతని పట్టుదలకు సంతోషిస్తుంది. అంటే బిడ్డను మారం చేస్తూ ఉంటే ఎలా తల్లి లాలిస్తూ ఉంటుందో అలా అతన్ని లాలించినట్లుగా అనునయ వాక్కులతో అలాగే నీ కోరింది ఇస్తాను, తలుపు తీయని చెప్పి అభయమిస్తుంది. తలుపులు తీయించి అతనికి దర్శనమిస్తుంది. అంటే అప్పటికే ఆవిడ వెళ్ళి గర్భగుడిలో తన యొక్క స్థానంలో ఆసీనురాలై ఉంది. ఇదంతా కూడా ఏంటంటే ఒక లీల, లీలామానుష రూపిణి అంటాం కదా అమ్మవారిని. ఇప్పుడు వెంటనే అతనికి ఆ తల్లి ఎలా కనిపించింది? ఆమె యొక్క దర్శనం చేతనే అతనికి వాక్శుద్ధి వచ్చింది, జ్ఞానసిద్ధి కలిగింది. అప్రయత్నంగా భక్తి పార్వశ్యంతో ఆ తల్లిని స్తుతించాడు అతను. కాళిదాసు, కాళికి దాసుడైనటువంటి వాడు, గొప్ప కవి అయిపోయాడు, మహాకవి కాళిదాసు అన్నాం అతన్ని. భక్తి పార్వశ్యంతో ఆ తల్లిని స్తుతించినటువంటి ఆ స్తోత్రమే శ్యామల దండకం. ముందుగా ఆ తల్లి అతనికి శ్యామల రూపంతో దర్శనమిచ్చింది. మాణిక్య వీణ అని చెప్పి అతను వెంటనే ఆ తల్లిని స్తుతించడం మొదలుపెట్టాడు. మాణిక్య వీత వీణను రెండు చేతుల్లో పట్టుకుని ఆ తల్లి అష్టభుజగా పాశాంకుశాలు ధరించి, చెరుకు విల్లు పుష్పబాణాలు ధరించి, రెండు చేతుల్లో రెండు సుఖములు ఉండగా, చిలుకలు ఉండగా, ఇంకో రెండు చేతులతో వీణ మీటుతూ అష్టభుజగా ఆ తల్లి అతనికి దర్శనమిచ్చింది. ఎప్పుడైతే మాణిక్య వీణ అని చెప్పి అతను స్తుతించాడో ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఆ తల్లికి అతనికి చతుర్భుజగా దర్శనమిచ్చింది. చతుర్భుజగా అంటే నాలుగు చేతులలో పాశము, అంకుశము, చెరుకు విల్లు, పుష్పబాణాలు, ఇవి లలితాదేవి యొక్క రూపము. ఇంతకుముందు రెండు చిలుకలు, మాణిక్య వీణ, శ్యామలాదేవి. కేవలము పాశము, అంకుశము, చెరుకు విల్లు, పుష్పబాణాలు ఉంటే లలితాదేవి. అంటే ఒక్కొక్క రూపానికి ఒక్కొక్క రకమైనటువంటి విశేషం అనేటువంటి కనిపిస్తుంది ఆయుధాలు అనేటువంటివి ధరించేటప్పుడు. లలితాదేవి చాలా సౌమ్య రూపంలో ఉంటుంది కాబట్టి ఆ తల్లికి ఈ నాలుగు ఈ నాలుగు హస్తాలలో ఈ నాలుగు ఉంటాయి. వాటి యొక్క అవి అవి చేపట్టడంలో, వాటిని ధరించడంలో గల అంతరార్థం వేరే ఉంటుంది. వశిన్యాది వాగ్దేవతల యొక్క ఆ లలితా స్తోత్రంలో చదువుతున్నప్పుడు ఆ యొక్క రూపమంతా కూడా మనకి దర్శనీయమవుతుంది. దాంట్లో చాలా రహస్యం అనేటువంటిది ఉంది. ఈ ఆయుధాలనే ఆ తల్లి ఎందుకు చేపట్టింది అనేటువంటి. అలా ఇంకా అతను దండకం చేశాడు. అమ్మవారిని మాణిక్య వీణ అన్నాడు, చతుర్భుజే చంద్రకళావతంసే అని చెప్పేసి ఆ రకంగా ఆ తల్లిని స్తుతించడం అనేటువంటి జరిగింది. ఆయన ఎన్నో కావ్యాలు రచించాడు, కానీ శ్యామలా దండకం అనేటువంటి మాత్రం చాలా సుప్రసిద్ధమైంది. అలాగే ఆయన రచించినటువంటి ఇంకొకటి ఉంది, చాలా అమూల్యమైనటువంటి శ్యామల నవరత్న మాలిక అనేటువంటి. శ్యామలా దండకం ఎంత ప్రసిద్ధమైనదో ఈ నవరత్న మాలిక కూడా అంతే ప్రసిద్ధమైనటువంటి. అయితే ఈ శ్యామల నవరాత్రులలో ఈ తొమ్మిది రోజులలో అమ్మవారిని రోజుకి ఒక శ్లోకం చొప్పున, నవరత్నాలు అంటే తొమ్మిది కదా, అవి మామూలు శ్లోకాలు అనేటువంటిది కాదు, రత్నం వంటివి. ఆ నవరత్నాలను మనం పాడుకుంటూ, అంటే రోజుకొకటి చొప్పున మనం నేర్చుకుంటూ, భావాన్ని గ్రహిస్తూ, ఆ తల్లిని మనసులో దర్శించుకుంటూ, ఆ తల్లి మనకి ప్రసాదించినటువంటి ఆ వాక్కుని మనం ఆ తల్లిని స్తుతించడానికి ఉపయోగించుకుంటూ ఈ నవరాత్రులలో ఆ తల్లిని మనం ఆరాధన చేసుకుందాం.